స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, నేను ఈ మధ్యాహ్న కాల సమయాన్ని బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి. నేను ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేతన్ని కనుదృష్టించండి, రాకపోకల చుట్టూ నీ కృపని కాపుదల దయచేతని ప్రతి బిడ్డలకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి తండ్రి. నైనా ఆర్థిక సమస్యలతో ఏ బిడ్డలైతే బాధపడుతున్నారో తండ్రి, ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నీ విడుదల దయచే తండ్రి. నైనా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఏ సలహాను వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచే తండ్రి. నైనా గర్భిణీ స్త్రీని దీవించండి, ఆశీర్వదించండి. గర్భం లేని బిడ్డల గర్భఫలం దయచే తండ్రి. నైనా వృద్ధులకి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే తండ్రి. నాయన పరిశుద్ధాత్ముడా నాయన రక్షణ లేని కుటుంబాలకి రక్షణ దయచే తండ్రి. నైనా అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమని కన్నీటితో నీ సన్నిధిలో బిడ్డలైతే ప్రార్థిస్తున్నారో తండ్రి, ఆ బిడ్డలకి నైనా ప్రార్థనకి నైనా జవాబు తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించి వర్ధిల్లింప చేసి నీకు మహిమకరంగా నిలబెట్టుకుని ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపగల హస్తం పెట్టమని కొద్ది ప్రార్థన పాద సన్నిధి తీర్చుకుని త్వరలో పథకం తెచ్చమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.